నీ తీర్థం ఉందే అంటే గయాక్షేత్రం అన్ని తీర్థముల కంటే ఎక్కువ ప్రసిద్ధి పొందుతుంది. ఇది పితృదేవతలకి బ్రహ్మలోకం ఇస్తుంది. ఇక్కడ పిండం పెట్టితే ఆ పితృదేవతలు మోక్షం పొందుతారు. ప్రతి జీవి ఒక్కసారైనా ఇక్కడ పిండం పెట్టాలి. ఎంత పాపాత్ముడైనా గయలో శ్రాద్ధం పొందితే వాడికి మోక్షం వస్తుంది. గయలో కూడా మోక్షం రాకపోతే ఇక వాడిని విముక్తి చేయడానికి భాగవత సప్తాహం తప్ప మరొకటి పనికిరాదు. ఇది పితృదేవతా నివాసం. అందుకే ఇప్పుడు మనం అందరం ఏం చేస్తున్నాం, తరచుగా గయ పెడతాం, పితృదేవతలకు అక్కడ పిండం పెట్టాలి. ఇక్కడ సమస్త దేవీ దేవతలుంటారు. తర్వాత అత్యంత పవిత్రమైన ఫల్గు నది అనే పేరుతో బ్రహ్మ కమండలంలో ఉన్న జలం విడిచిపెట్టాట. ఈ నది ఇక్కడ నుంచి ప్రవహిస్తుంది. ఈ నది నూరు కోట్ల నదీ జలాలతో నిండి ఉంటుంది అన్నాడు ఆయన. దేవతలమంతా ఇక్కడ ఉంటాం. సామాన్యమైన క్షేత్రం కాదు, అసాధారణ క్షేత్రముగాక అని వరమిచ్చారట. ఆ తర్వాత